అన్న మమ్మల్ని బాగా తీయనా.
ఏ జబర్దస్త్ దాంట్లో ఏముందినా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా కాడి?
బావనా ఇది నాలుగు ఉంది, ఇది ఆరు బండ్లు.
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఒకటి ఆరు పళ్ళలో కాను ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకి ఈ విధంగా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి బాణా బాణవా ఇప్పుడే వచ్చింది.
ఏనా బాడా బాడా
భరోసా బాగా చేద్దానికి గెలలు గ్యారంటీనా?
రెండు దిక్కులు ఎక్కడన్నా
రైతులేనా?
రైతు పాస్కన్
ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన కోసిగి వ్యాసెసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ చెప్పలే, నంబర్ చెప్ప. తొంభై ఒకటి తొంభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఐదు డబల్ ఎనిమిది నలభై కాదు డబల్ ఎనిమిది నలభై.
తొంభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఐదు డెబ్బై ఎనిమిది నలభై లాస్ట్. సారీ ఫ్రెండ్స్, మరి డబల్ ఎనిమిది లాస్ట్ నలభై. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఒకటి అలా లేదు లేదు లేదు, ఒకటి నాలుగు పళ్ళు ఒకటి ఆరు పళ్ళు అంట. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే హురాహురిగా బేరాలు కూడా జరుగుతున్నాయి. నెంబర్ అయితే ఉంది కదా, ఎవరు నేరుగా మాట్లాడుకోవచ్చు. పైన బేరం ఆడుతున్నారా? పోయినట్టే అంటుంటారు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ.